కుడి కాలువ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దాదాపు నూట ముప్పై ఆరు కిలోమీటర్లు సాగునీరు అందిస్తుంది. దాదాపు దర్శిదాకా గుంటూరు మేజరు, అద్దంకి మేజరు, అదేవిధంగా చిలకలూరిపేట మేజరు, ఈ విధంగా సాగునీరు అందిస్తూ ఉంటుంది. మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల కోట్ల రూపాయలతోటి కాలువల మొత్తాన్ని కూడా ఆధునీకరణ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో నాగార్జునసాగర్ కుడి కాలువ మరి పారుదల కూడా ఎవరు పట్టించుకోలేదు అధ్యక్ష. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలు ఏ విధంగా పాడైపోయినో దాని నిదర్శనం మరి రైతులకి ఉపయోగపడే మరి వ్యవసాయాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల కాలువలు మొత్తం కూడా పూడిగా మరి తుమ్మ చెట్లు, అదేవిధంగా రబ్బర్ మొక్కలతోటి పూర్తిగా పూడిక పాడైపోయింది. ఇవాళ కాలువలు బాగు చేయడానికి కనీసం పదివేల కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. ఏదైతే పోలవరం మీద మనం అందరం కూడా దృష్టి పెట్టామో దాంట్లో కొంత నాగార్జునసాగర్ కుడి కాలువ మీద దృష్టి పెట్టి వ్యవసాయానికి రైతుల కన్నీళ్లు తోడటానికి మరి అపర భగీరథుడైన నారా చంద్రబాబు నాయుడు గారిని దాని మీద దృష్టి పెట్టమని కోరుతూ ఉన్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.